ఓం నమో రామదూతాయ. మనకు అతి త్వరలో వస్తున్నటువంటి సంక్రాంతి పండుగ గురించి మనం ఈ రోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో మొదలయ్యేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలము ఈ పంటల యొక్క కోత, ప్రకృతి యొక్క ఆరాధన, కుటుంబాల కలయిక, దాన ధర్మాల వంటి అంశాలతో ఉన్నటువంటిది. ఇది ముఖ్యంగా రైతుల యొక్క ఆనందానికి, పశువుల పూజలకు, కొత్త ఆశలకు, సాంప్రదాయాల పునరుజ్జీవనకు ప్రతీక. సంక్రాంతి అంటే సాంప్రదాయాలు, సరదాల యొక్క సంగ్రమం. సంక్రాంతి యొక్క ముఖ్య విశేషాలు ఏంటంటే, సౌరమానం ప్రకారంగా ఉత్తరాయణ పుణ్యకాలం సూర్యుడు మకర రాశిలోకి ధను ధనుస్సు రాశిలోంచి మారేటువంటి రోజుని సంక్రాంతి అంటాం. అలాగే సంక్రమణము అని కూడా మనం పిలుచుకుంటూ ఉంటాం. దీనితో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఇది శారీరక శ్రమకు, పూజలకు చక్కటి సమయం. పంటల యొక్క పండగ. ఈ యొక్క పంటలు చేతికి వచ్చినటువంటి సమయంలో జరుపుకునేటువంటి ఈ పండుగను రైతులు తమ శ్రమకు ప్రతిఫలం దొరికినందుకు ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రకృతి ఆరాధన, సూర్య భగవానుని పూజించడము, పవిత్రమైనటువంటి నదులలో స్నానం చేయడము, దాన ధర్మాలు చేసుకోవడం కూడా ఈ పండగలో విశేషంగా కనబడుతున్నాయి. అంతేకాకుండా కుటుంబాలలో కలయికను ఏర్పాటు చేయడము, ముఖ్యంగా కొత్త అల్లుళ్లను ఇంటికి పిలుచుకోవడము, వారికి ఇంటికి ఆహ్వానించి అతిథి సత్కారం లాగా మహావిష్ణువుకు పూజ చేసినట్టుగా భావన చేసుకుని అల్లుడికి నూతన వస్త్రాదులు సమర్పణ చేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలంలో పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఈ పర్వకాలంలో, ఈ అయన పుణ్యకాలంలో పితృదేవతలకి శ్రాద్ధాధికములు, తర్పణాధికములు జరుపుకోవడం కూడా ఎంతో విశేషంగా మనకు తెలుపబడుతుంది. ఈ యొక్క పితృదేవతల ప్రీతికరమైనటువంటి ఈ యొక్క సమయంలో వారి శ్రాద్ధాదులు చేయడమే కాకుండా వారి నిమిత్తమై తర్పణాదులైనా చేసుకోవాలి, లేదా కనీసం వారిని స్మరణ చేసుకుంటూ వారి నిమిత్తమేవైనా దాన ధర్మాలు కూడా చేసుకునేటట్టుగా మనకు తెలుసుకోవాలి పెద్దల ద్వారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.